dusthanadhipathula గురించి చాలాసార్లు తెలుసుకున్నాం, ఇంకా కొత్త పాయింట్స్ ఇప్పుడు తెలుసుకుందాం. షష్టమాధిపతి, అష్టమాధిపతి, వ్యయాధిపతి. అసలు ఆ దుస్థానాధిపతులు అనగానే ఒక భయం అన్నది ఉంటుంది కొంతమందికి. వాటికి అలా పేర్లు పెట్టేసాము, దుస్థానాలు, దుస్థానాధిపతులు అని చెప్పి. అవి ఏం పాపం చేసాయి పాపం చెప్పండి? ఫస్ట్ హౌస్ ఫస్ట్ లార్డు, సూపర్ అని చెప్తాము. సెకండ్ హౌస్ సెకండ్ లార్డు, ధనస్థానం కదా, ప్రతి ఒక్కరికి ఇష్టం ఉంటుంది. థర్డ్ హౌస్ థర్డ్ లార్డు, ఇది పరాక్రమ స్థానం కాబట్టి అది కూడా ఇంపార్టెంట్. అది ఒక దుస్థానమే తెలుసా అండి మీకు. థర్డ్ హౌస్ కూడా నా వీడియోస్లో ఉంటే చూడండి, అది కూడా దుస్థానమే. కానీ పరాక్రమ స్థానం అయిపోవడం వల్ల షార్ట్ జర్నీసు, సోషల్ మీడియా, ఒక ఫేమ్ రావాలి, ఇవన్నీ కూడా థర్డ్ హౌస్ కాబట్టి దాన్ని మనం దుస్థానంగా చెప్పుకోవట్లేదు, కానీ అది కూడా దుస్థానం. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే గనక dusthanadhipathula గురించి చాలాసార్లు తెలుసుకున్నాం, ఇంకా కొత్త పాయింట్స్ ఇప్పుడు తెలుసుకుందాం. షష్టమాధిపతి, అష్టమాధిపతి, వ్యయాధిపతి. అసలు ఆ dusthanadhipathulu అనగానే ఒక భయం అన్నది ఉంటుంది కొంతమందికి. వాటికి అలా పేర్లు పెట్టేసాము, దుస్థానాలు, దుస్థానాధిపతులు అని చెప్పి. అవి ఏం పాపం చేసాయి పాపం చెప్పండి? ఫస్ట్ హౌస్ ఫస్ట్ లార్డు, సూపర్ అని చెప్తాము. సెకండ్ హౌస్ సెకండ్ లార్డు, ధనస్థానం కదా, ప్రతి ఒక్కరికి ఇష్టం ఉంటుంది. థర్డ్ హౌస్ థర్డ్ లార్డు, ఇది పరాక్రమ స్థానం కాబట్టి అది కూడా ఇంపార్టెంట్. అది ఒక దుస్థానమే తెలుసా అండి మీకు. థర్డ్ హౌస్ కూడా నా వీడియోస్లో ఉంటే చూడండి, అది కూడా దుస్థానమే. కానీ పరాక్రమ స్థానం అయిపోవడం వల్ల షార్ట్ జర్నీసు, సోషల్ మీడియా, ఒక ఫేమ్ రావాలి, ఇవన్నీ కూడా థర్డ్ హౌస్ కాబట్టి దాన్ని మనం దుస్థానంగా చెప్పుకోవట్లేదు, కానీ అది కూడా దుస్థానం. చతుర్థ స్థానము ల్యాండెడ్ ప్రాపర్టీసు, ఫారెన్ ల్యాండు, మన మాతృభూమిలో ఉంటామా ఫారెన్లో ఉంటామా. ఫిఫ్త్ హౌస్ లక్ష్మీ స్థానం, ఇంకా నెంబర్ 1 పొజిషన్ అది. సిక్స్త్ హౌస్గా అనగానే దుస్థానం అని చెప్పేస్తాం, సిక్స్త్ లార్డు. సెవెంత్ హౌస్ వైవాహిక జీవితం, బిజినెస్, ఇవన్నీ. ఎయిత్ హౌస్ దుస్థానం అని చెప్పేస్తాం. నైన్త్ హౌస్ భాగ్యస్థానం, ఫిఫ్త్ హౌస్ లాగే అది కూడా. 10th house చాలా ఇంపార్టెన్స్ ఇచ్చేస్తాం, 10th lord career కదా. 11th house లాభాలు, 11th lord లాభాలు చూసేయాలి కదా. 12th house 12th lord దుస్థానము. ఇంకా 6th 8th 12th అనగానే దుస్థానాలు. కానీ అవి ఇచ్చే ప్రయోజనాలు, సక్సెస్ రేటు ఈ లక్ష్మీ స్థానాలు, కేంద్ర స్థానాలు, ధనలాభ స్థానాల కంటే ఎక్కువ ఉంటాయి. మీకు తెలుసా విషయము?
అంత విపరీత రాజయోగాన్ని ఇచ్చి అవే విపరీత రాజయోగం ఎక్కడి నుంచి వచ్చింది? లక్ష్మీ స్థానం నుంచి నేను విపరీత రాజయోగం ఎప్పుడు చెప్పలేదు. చూడండి, ఎవరూ చెప్పరు, జ్యోతిష్యులు ఎవరూ కూడా. భాగ్యస్థానం నుంచి చెప్పలేము. అవి బాగుండడం చాలా మంచిది, బాగుండాలి. అలాంటి దుస్థానాలను కూడా మనం తక్కువ చేయకూడదు కదా. దుస్థానాధిపతుల నుంచి మనము విపరీత రాజయోగాన్ని చూస్తాము, ఇంకా ఏ స్థానం నుంచి మనం చెప్పలేము. రాజయోగం చూడాలన్నా జాతకుడు విపరీత రాజయోగం చూడాలన్నా దుస్థానాలు దుస్థానాధిపతుల నుంచే. ఆల్రెడీ మనం డిస్కస్ చేసాము స్టార్టింగ్లో, మనం డీప్ చాలా డెప్త్ సబ్జెక్ట్కి వెళ్ళిపోయాం. ఒకసారి దాన్ని రికలెక్ట్ చేసుకుని కొత్త పాయింట్స్ చెప్పుకుందాం. రాజయోగము 6th lord in 6th house, 8th lord in 8th house, 12th lord in 12th house, అది రాజయోగాన్ని సూచిస్తుంది. విపరీత రాజయోగము అంటే రాజయోగం కంటే ఎక్కువ విపరీతంగా ఉంటుంది ఆ రాజయోగం. అది ఎలాగా? 6th lord in 8th house or 12th house, లేదు 8th lord in 6th house or 12th house, లేదు 12th lord in 6th house or 8th house. ఇది విపరీత రాజయోగాన్ని సూచిస్తుంది. ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ దుస్థానాధిపతులు ఉచ్చులో ఉంటే మంచిదా, నీచలో ఉంటే మంచిదా? కొంతమంది అడగడం జరిగింది, ఎలా ఉంటే మంచిది అంటే 6th lord ఉచ్చులో ఉన్నాడండి, లేదా 6th lord నీచులో ఉన్నాడండి. 8th lord కూడా అంతే, ఉచ్చులో ఉన్నాడండి లేదా నీచులో ఉన్నాడండి. 12th lord కూడా అంతే, ఉచ్చులో ఉన్నాడండి లేదా నీచులో ఉన్నాడు. ఎలా ఉంటే మంచిది? ఇప్పుడు పాయింట్స్ అన్నీ కూడా మనం వేరీ చేసుకుందాం. ఎప్పుడు గుర్తుంచుకోండి, 6th lord నీచలో ఉండడం అన్నది చాలా చాలా మంచిది. అది మంచి యోగాలను కూడా సూచిస్తుంది. నెగిటివిటీ తగ్గుతుంది. ఫస్ట్ 6th lord యొక్క నెగిటివిటీ ఏదైతే ఉందో ఆ నెగిటివిటీలు తగ్గుతాయి. మీకు అర్థమైందండి? 8th lord, ఈ 6th lord, 12th lord వాళ్ళ నెగిటివ్ పాయింట్స్ ఏంటి? 6th lord చూసుకున్నాం అనుకోండి, మనకి ఎలాంటిది? రుణ బాధలు, రుణాలు, 6th house లాగే ఉంటుంది కదా. 6th lord కూడా అంతే కదా, అవే ఎక్కువ సూచిస్తూ ఉంటుంది. 8th lord కూడా అంతే, మన ఆయుష్ను సూచించడము. 12th lord మన లాసెస్ను సూచించడము. అంటే ఒక్కొక్క పాయింట్ సింపుల్గా చెప్తున్నాను నేను, చాలా చెప్పుకోవచ్చు వాటి గురించి. ఏవైతే నష్టాలు ఉన్నాయో ఆ నెగిటివిటీలు నీచంలో ఉండడం వల్ల తగ్గుతాయి. షష్టమాధిపతి, అష్టమాధిపతి, వ్యయాధిపతి ఎవరికైతే నీచంలో ఉండడం జరుగుతుందో, అంటే నీచం పట్టడం జరుగుతుందో జాతకంలో, వాళ్ళు అదృష్టవంతులు. ఈ పాయింట్ గుర్తుంచుకోవాలి మీరు. అర్థమైందండి? తర్వాత ఈ దుస్థానాధిపతులు నీచంలో ఉన్నప్పుడు నెగిటివిటీ తగ్గుతుంది ఆ జాతకులకి. ఆ స్థానాధిపతుల యొక్క నెగిటివిటీస్ తగ్గిపోతాయి, బాగుంటుంది, బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి. 6th లార్డే నీచం పట్టాడు అనుకుందాం ఉదాహరణకి, వాళ్ళకి లాసెస్ ఉండవు ఎక్కువ, బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి, ప్రాఫిట్స్ ఎక్కువ చూస్తూ ఉంటారు వాళ్ళు. లాసెస్ అని చెప్పుకున్నాం కదా, తక్కువ ఉంటాయి. 8th lord నీచంలో ఉండడం వల్ల జాతకులకి ఏంటంటే సడన్ ఏదైతే ఉంటుందో సడన్ గెయిన్స్ అవి ఉంటాయి వాళ్ళకి. సడన్ లాస్ కూడా ఉంటుంది ఎయిత్ లార్డ్ నుంచి. అది నీచంలో ఉండడం వల్ల లాసెస్ ఉండవు, సడన్ లాసెస్ ఉండవు ఆ జాతకులకి. సడన్ గెయిన్సే ఉంటాయి. చీకటి స్థానం కదా అది, ఏదైనా సరే సడన్గా ఇస్తూ ఉంటుంది ఎయిత్ లార్డ్ అన్నది. ఎయిత్ ప్లేస్ కూడా అంతే. ఎయిత్ లార్డ్ ఎప్పుడైతే నీచంలో ఉండడం జరుగుతుందో వాళ్ళకి sudden rise of wealth, sudden rise of health రెండూ ఉంటాయి. ఎవరికైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో వాటి నుంచి బయటపడతారు అష్టమాధిపతి నీచంలో ఉన్నవాళ్ళు. షష్టమాధిపతి కూడా అంతే, నీచంలో ఉన్న వాళ్ళకి అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పట్టడము, ఏదైనా వచ్చినా తరచుగా తగ్గిపోతూ ఉండడము, మేజర్ హెల్త్ ఇష్యూస్ లేకపోవడము, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడు ఒకే ఒక్క పాయింట్ నేర్చుకున్నాం ఎంతసేపు కూడా, ఏంటి? dusthanadhipathulu నీచంలో ఉండడం మంచిది, గుర్తుంచుకోండి. ఇది ఆ నీచంలో ఉండడం వల్ల నెగిటివిటీ తగ్గుతుంది, వాటి యొక్క పవర్ తగ్గుతుంది, నెగిటివ్ పవర్ తగ్గుతుంది. నీచంలో ఉంటే ఏంటండి, నీచ స్థానం మంచిది కాదు కదంటే, నీచం పట్టింది కాబట్టే దాని యొక్క నెగిటివిటీ తగ్గిపోయింది కదా, దాని యొక్క పవర్ తగ్గాలి, నెగిటివ్ పవర్ తగ్గాలి, అప్పుడు నీచం పట్టాలి. అదే గ్రహం ఉచ్చలో ఉందనుకోండి, దానికి బలం ఇంకా పెరుగుతోంది. చూడండి, మీకు అర్థమవుతుందా? ఉచ్చ స్థానంలో ఉన్న గ్రహం ఎప్పుడు బలాన్ని పెంచుతుంది, నీచంలో ఉన్న గ్రహం ఎప్పుడు బలాన్ని తగ్గిస్తుంది. అందుకే దుస్థానాధిపతులు నీచంలో ఉన్నప్పుడు ఆ దుస్థానా యొక్క బలాన్ని తగ్గిస్తాయి, నెగిటివ్ తగ్గుతుంది కదా. దుస్థానాధిపతులు అన్న ఆ పేరులోనే ఉంది అది. ఇక్కడ ఉచ్చులో ఉండడం వల్ల వాటి పవర్ పెరిగిపోతుంది. వాళ్ళు చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. స్ట్రగుల్స్ ఫేస్ చేసే వాళ్ళు సక్సెస్ సాధిస్తారు. సక్సెస్ సాధించకుండా ఉండరు, ఉంటుంది, కానీ స్ట్రగుల్స్ ఎక్కువ ఉంటాయి. అవి ఆ ఒడిదుడుకులు తట్టుకునే శక్తి మిగతా గ్రహస్థితిని బట్టి వాళ్ళకు ఉండకపోవచ్చు. ఒక 6th lord, 8th lord, 12th lord బట్టి చెప్పేయలేం కదా. అక్కడ గ్రహాల కాంబినేషన్స్ని బట్టి కూడా చెప్పాలి. ఇలా ఉచ్చులో ఉన్నప్పుడు అక్కడ గ్రహాల కాంబినేషన్ సరిగ్గా లేవనుకోండి, నెగిటివ్ రిజల్ట్స్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఉచ్చులో కంటే కూడా దుస్థానాధిపతులు నీచంలో ఉండడమే మంచిది, ఇది గుర్తుంచుకోండి. సరే, ఒక పాయింట్ తెలిసిపోయింది, ఉచ్చు కంటే నీచంలో ఉండడం బెటరు, ఉచ్చులో ఉంటే ఇబ్బందులు. ఇంకెలాగ dusthanadhipathulu కేంద్రాల్లో ఉన్నప్పుడు, అంటే 6th lord in 7th house, 7th house కేంద్రమే కదా, or 8th lord in 7th house, 6th lord in 4th house, or 8th lord in 4th house, ఈ కేంద్రాల్లో ఉన్నప్పుడు ఆ విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కెరియర్ పరంగా ఇప్పుడు 6th lord in 10th house career పరంగా బాగుంటుంది, అదొక్కటే కాదు కదా, అదొక్కటి పక్కన పెడితే మిగతా విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. కేంద్రాల్లో దుస్థానాధిపతులు ఉన్న వాళ్ళు కూడా స్ట్రగుల్స్ ఎక్కువ ఫేస్ చేస్తూ ఉంటారు. మీరు గమనించుకోండి, జాతక చక్రాలు స్ట్రగుల్స్ ఎక్కువ ఉంటాయి. ఆ విషయంలో కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి.
అర్థమైంది? ఒక పాయింట్లో మంచి జరుగుతూ ఉండొచ్చు, కానీ దాని ప్యారలల్గా వేరే పాయింట్లో వాళ్ళకి ఒక నెగిటివ్ జరుగుతూ ఉంటుంది. ఆ నెగిటివిటీని తగ్గించుకోవాలి. ఇదొకటి గుర్తుంచుకోవాలి. ఇలాగా కేంద్రాల్లో ఉన్నప్పుడు కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండాలి దుస్థానాధిపతులు. సరే, ముఖ్యంగా 6th lord in 7th house, 8th lord in 7th house, 12th lord in 7th house. అది ఆ 7th house అంటేనే మ్యారేజ్కి సంబంధించింది, వివాహానికి సంబంధించింది. వివాహం ఆలస్యం అవ్వడము, తర్వాత ఈ వైవాహిక సమస్యలు వస్తూ ఉండడము, కలత్ర దోషం అనేది ఖచ్చితంగా ఉంటుంది ఆ జాతకులకి. ఆ ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారు వాళ్ళు. ఇక ఇంకొక పాయింట్ ఎలా చెప్పచ్చు, ఈ dusthanadhipatis ఏ రాశిలో ఉండడం జరుగుతుందో, dusthanadhipatis ఏ రాశిలో ఉండడం జరుగుతుందో ఆ రాశ్యాధిపతి యొక్క దృష్టి ఈ దుస్థానాధిపతి మీద ఉండడం చాలా మంచిది. అంటే పరస్పరం చూసుకుంటారు ఎక్కువగా. మీకు శని, కుజుడు, గురువు కాకుండా స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి కాబట్టి అది ఓకే. లేదంటే సమసప్తకాల్లో చూసుకుంటూ ఉంటారు ఖచ్చితంగా. రవి అవ్వచ్చు, చంద్రుడు అవ్వచ్చు, శుక్రుడు అవ్వచ్చు, బుధుడు అవ్వచ్చు, వీటన్నిటికీ ఒకటే దృష్టి కదా, సప్తమ దృష్టి కదా మీకు. ఇక రాహుకేతువులు అంటారా, వాళ్ళకి ఈ ఆధిపత్యాల పోర్లు ఉండవు కాబట్టి ఛాయాగ్రహాలు పక్కన పెట్టేసేయండి. ఇంకా 7 గ్రహాలు, 7 గ్రహాల్లో 3 గ్రహాలకి స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి. ఇంకా 4 గ్రహాలు ఖచ్చితంగా వాళ్ళు సమసప్తకాల్లో చూసుకోవాల్సిందే, అంతే కదా. వైస్ వెర్సా ఇద్దరూ చూసుకుంటారు కాబట్టి ఏదైనా పర్వాలేదు. మీకు దుస్థానాధిపతి ఏ రాశిలో ఉండడం జరుగుతుందో ఆ రాశ్యాధిపతి యొక్క దృష్టి దుస్థానాధిపతి మీద ఉండాలి. ఉదాహరణకి ఈ 6th lord, 8th lord లేదా 12th lord, ఈ ముగ్గురులో ఎవరో ఒకరిని తీసుకుందాం. మీన గురువింట్లో ఉన్నారనుకుందాం, ఈ మీన రాశిలో కానీ ధనుసు రాశిలో కానీ. అలా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ దుస్థానాధిపతి మీద గురు దృష్టి ఉండాలి. ఇక్కడ స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి కాబట్టి సమసప్తగా ఇద్దరు పరస్పరం చూసుకోవాల్సిన రూల్ లేదు. పంచమ భాగ్య దృష్టిలతో చూస్తున్నప్పుడు దుస్థానాధిపతి చూడ్డు గురువుని, కాబట్టి గురు దృష్టే ఉంటుంది, చాలా మంచిది అది. అర్థమైంది కదా మీకు. ఇక్కడ దుస్థానాధిపతి మీద శని యొక్క దృష్టి ఉండడం కూడా మంచిదే. ఎప్పుడు ఆ దుస్థానాధిపతి మకర కుంభాల్లో ఉన్నప్పుడు ఏ రాశిలో అయితే ఉండడం జరుగుతుందో రాశ్యాధిపతి యొక్క దృష్టి ఉండాలి, అది మంచిది. మనం రీసెంట్గా చంద్రుడి గురించి చెప్పుకున్నాం చూడండి, చంద్రుడు ఏ రాశిలో ఉంటే రాశ్యాధిపతి చంద్రుడిని చూడటం మంచిది. అలాగే దుస్థానాధిపతికి కూడా దుస్థానాధిపతి ఏ రాశిలో ఉండడం జరుగుతుందో ఆ రాశ్యాధిపతి దుస్థానాధిపతిని చూడాలి, అది చాలా చాలా మంచిది.
నెగిటివ్ రిజల్ట్స్ని తగ్గిస్తుంది అది. అక్కడ శని అయినా అంతే, మకర కుంభంలో ఉన్నప్పుడు శని చూడొచ్చు. శని దృష్టి మంచిది కాదు కదండి, ఎలా అంటే ఇక్కడ పర్వాలేదు, శని ఇంట్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు శని దృష్టి మంచిది. కుజుడి ఇంట్లో ఉన్నప్పుడు కుజుడు చూడడం మంచిది, గురువు ఇంట్లో ఉన్నప్పుడు గురువు చూడడం మంచిది, రవి ఇంట్లో ఉన్నప్పుడు రవి చూడడం మంచిది, చంద్రుడి ఇంట్లో ఉన్నప్పుడు చంద్రుడు చూడడం మంచిది, శుక్రుడి ఇంట్లో ఉంటే కనుక శుక్రుడు చూడడం మంచిది. మీకు అర్థమైపోయింది కాన్సెప్ట్. ఇంకా dusthanadhipatis ఏ రాశిలో ఉండడం జరుగుతుందో ఆ రాశ్యాధిపతి ఆ దుస్థానాధిపతిని చూడడం మంచిది. dusthanadhipatis చూస్తున్నాడా లేదా అన్నది ఆ గ్రహాన్ని బట్టి ఉంటుంది. స్పెషల్ ఆస్పెక్ట్స్ కాకుండా ఉంటే ఖచ్చితంగా చూసుకుంటారు ఇద్దరు, తప్పేం లేదు. అర్థమైంది కదా ఇక్కడ. అది ఇక్కడ సందేహం రావచ్చు, మరి dusthanadhipatis ఒక రాశిలో ఉన్నప్పుడు రాశ్యాధిపతితో కలిసి ఉన్నాడండి అంటే కనుక ఇక్కడ జాతక చక్రం ఖచ్చితంగా స్టడీ చేయాలండి. స్టడీ చేసిన తర్వాత అది మంచిదా చెడ్డదా అని చెప్పాలి. కలిసి ఉంటే మంచిది, కలిసి ఉంటే చెడు జరుగుతుంది అని ఖచ్చితంగా చెప్పేలేం. ఇప్పుడు మీ యొక్క dusthanadhipatis ఒక రాశిలో ఉన్నారు, సిక్స్త్ లార్డ్ కానీ అష్టమాధిపతి కానీ వ్యయాధిపతి కానీ ఒక రాశిలో ఉన్నాడు. ఆ రాశ్యాధిపతి కూడా అక్కడే ఉన్నాడు అనుకుందాం. ఆ రాశ్యాధిపతి సొంత ఇంట్లో ఉన్నాడు ఆయనకి, ఓకే ఫైన్. కానీ అక్కడ దుస్థానాధిపతితో కలిసి ఉన్నాడు. అక్కడ మనం ఏంటంటే చెడు జరిగేస్తుంది ఖచ్చితంగా అని చెప్పలేము, అలా అని ఖచ్చితంగా మంచి చాలా బాగుంటుంది అని కూడా చెప్పలేము. అలా ఉండడం ఓకే, కానీ జాతక చక్రం స్టడీ చేసి మాత్రమే ఎంతవరకు మంచి జరుగుతుంది అన్నది స్టడీ చేసుకోవాలి. అర్థమైందండి? కానీ చెడు మాత్రం జరగదు, ఇది గుర్తుంచుకోండి. ఒక అభయం ఏంటంటే, ఒక ధైర్యం ఏంటంటే చెడు మాత్రం జరగదు. ఎంతవరకు మంచి జరుగుతుంది, ఎంతవరకు మనకు అది యోగాన్ని ఇస్తుంది అన్నది మాత్రము జాతక చక్రం స్టడీ చేసుకోవాలి, దాన్ని బట్టి చెప్పగలం. ఇక్కడ అర్థమైంది కదా మీకు. ఈ ఒక్క పాయింట్లో మాత్రం చెక్ చేసుకోవాలి. ఏంటి, మీ యొక్క dusthanadhipatis ఏ రాశిలో ఉంటాడో రాశ్యాధిపతితో కలిసి ఉన్నప్పుడు, ఇదొక్కటే మనం టాలీ చేసుకోవాలి. అది కూడా క్లారిటీ ఇచ్చేసాను, చెడు మాత్రం జరగదు అని టాలీ ఇచ్చేసాను, అదొకటి గుర్తుంచుకోండి. ఫైన్. సరే, ఇప్పుడు మనకు కొన్ని పాయింట్స్ తెలిసాయి, దుస్థానాధిపతులు ఎలా ఉంటే మంచిది అన్న కొన్ని పాయింట్స్ మనకు తెలిసాయి. ఈ పాయింట్స్ ఎవరికైతే టాలీ అవుతున్నాయో, ఇందాక నుంచి నేను చెప్పినవి, వాళ్ళు అదృష్టవంతులు. విపరీత రాజయోగంలో ఉన్న, రాజయోగంలో ఉన్న, దుస్థానాధిపతుల యొక్క రాశ్యాధిపతుల దుస్థానాధిపతులను చూస్తున్నా, ఏమండి, తర్వాత దుస్థానాధిపతులు మూడు అంటే షష్టమాధిపతి, అష్టమాధిపతి, వ్యయాధిపతి ముగ్గురు కలిసి ఉన్నా అది కూడా విపరీత రాజయోగమే. ఇది చాలా మేజర్ పాయింట్. మూడు దుస్థానాధిపతులు కలిసి ఉన్నాయి, అది విపరీత రాజయోగాన్ని సూచిస్తుంది. ఆ మూడు దుస్థానాధిపతులు కలిసి ఒక దుస్థానంలో ఉన్నాయి, అది చాలా చాలా మంచిది. అర్థమైందండి? కేంద్రాల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోవాలి. ఆ కేంద్ర స్థానంలో ఉన్నప్పుడు మాత్రం చాలా కేర్ఫుల్గా చెక్ చేసుకుని చెప్పాలి. ఈ దుస్థానాధిపతులు మూడు కలిసి ఉన్నప్పుడు గురుదృష్టి ఉంది, అది చాలా మంచిది. లేదు, ఈ దుస్థానాధిపతులు మూడు ఒక రాశిలో కలిసి ఉన్నాయి, ఆ దుస్థానం అవ్వలేదు, ఒక రాశిలో కలిసి ఉన్నాయి, ఆ రాశ్యాధిపతి చూస్తున్నాడు ఆ దుస్థానాధిపతులను, ఎక్సలెంట్, ఎక్స్ట్రాడినరీ అని చెప్పచ్చు. ఆ మూడు గ్రహాల్లో ఏదైనా ఒక గ్రహం యొక్క మహర్దశ జరుగుతోంది అనుకోండి, వాళ్ళకి మంచి రాజయోగం పడుతుంది.
రాశ్యాధిపతి చూస్తున్నాడు. ఆ రాశ్యాధిపతి చూస్తూ గురుదృష్టి కూడా ఉంది. ఇంకా అత్యంత అదృష్ట జాతకులు వాళ్ళు. ఇది మీరు రాసి పెట్టేసుకోవచ్చు, ఇంకా ఫిక్స్ అనమాట. అంత అద్భుత ఫలితాలు ఉంటాయి జాతకులకి. ఇక్కడ చాలా పాయింట్స్ మనం తెలుసుకున్నాం. ఇంక ఎవరికైతే దుస్థానాధిపతుల వల్ల ఇబ్బందులు పడుతున్నారో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా ఈజీ పరిహారం అండి ఇది. మీకు ఆ దుస్థానాధిపతులు ఎవరో చూసుకోండి. ఆ మహర్దశలు ఏవైతే జరుగుతున్నాయో మహర్దశలప్పుడు ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది ఇది. అప్పుడు ఆ దుస్థానాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నప్పుడు దుస్థానాధిపతికి మీరు జపం చేయించుకోవడం చాలా మంచిది. జపం అనగానే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఒకసారి చేసేస్తున్నారండి. ఎప్పుడు ఒకసారి కాదు, మీరు ఒకేసారి 3 సార్లు చేయించాలి జపం. ఇప్పుడు మీకు దుస్థానాధిపతి ఉదాహరణకి కుజుడు అయ్యాడు అనుకుందాం, 7,000 ఉంటుంది జపం. ఆ 7,000 చేసి ఆపేయకూడదు. 7 × 3, 3 సార్లు చేయించాలి. 21,000 సార్లు చేయించుకోవాలి. మీకు దుస్థానాధిపతి ఉదాహరణకి చంద్రుడు అయ్యాడు అనుకుందాం, 10,000 చంద్రుడికి జపం, 10 × 3 అంటే 30,000 సార్లు జపం జరగాలి. మీకు దుస్థానాధిపతి శుక్రుడు అయ్యాడు అనుకుందాం, 20,000, 20 × 3 60,000 జరగాలి జపం. ఇది జపం యొక్క తీరువ. ఇప్పుడు ఏదో చేసేస్తున్నారు, ఏదో జరిగిపోతుంది, దానాలు ఇచ్చేసుకుంటున్నారు, అయిపోయింది. అది కాదు పద్ధతి. ఒక పద్ధతి అన్నది పాడవకూడదు. ఆ దుస్థానాధిపతికి జపం చేయించుకోవాలి ఫస్ట్. చెప్పానుగా 3 సార్లు చేయించుకోవాలి. ఆ dusthanadhipati ఏదైతే ఉందో దుస్థానాధిపతికి సంబంధించిన దానం ఇవ్వాలి. అక్కడ బ్రాహ్మడు చెప్పేస్తాడు మీకు, బలానా దుస్థానం గ్రహం అండి, మీకు ఇది దానం ఇవ్వాలి అని చెప్పి. ఆ దానం జపాలు అయిన తర్వాత దానం ఇవ్వండి. ఆ జపాలు అయిపోయిన తర్వాత 21 రోజులు లెక్క పెట్టండి. అంటే 20 రోజులు లెక్క పెట్టండి. 21వ రోజు, 20 రోజులు అయిపోవాలి, జపాలు అయిన 20 రోజులు వదిలేసేయండి. 21వ రోజు మీరు చేయాల్సింది ఏంటంటే ప్రతి శనివారము కూడా వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళాలి. వెంకటేశ్వర స్వామి వారికి 16 ప్రదక్షిణలు చెయ్యాలి. చేసి మీరు అక్కడ వెంకటేశ్వర స్వామి వారికి అక్కడే కూర్చుని వజ్ర కవచం అని ఉంటుంది, వెంకటేశ్వర వజ్ర కవచం ఉంటుంది. అది 3 సార్లు చదువుకోండి. చదువుకుని ఇంటికి వచ్చేసేయండి. అంతే మీరు చేయాల్సింది. ఇలాగా ప్రతి శనివారము చెయ్యండి. ఎన్ని శనివారాలు చెయ్యాలండి అంటే కనుక 27 శనివారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు. మీకు దుస్థానాధిపతుల యొక్క నెగిటివిటీ మొత్తం తగ్గిపోతుంది. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.